Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Vasantha Panchami సందర్భంగా సరస్వతీదేవిని ఏ విధంగా పూజిస్తే సంవత్సరం మొత్తం విద్యారంగంలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు, విద్యార్థులు అఖండ విజయప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు, సకల శుభాలు పొందవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని vasantha panchami అనే పేరుతో పిలుస్తారు. ఈ vasantha panchami సరస్వతీదేవి జన్మదినంగా వర్ణించారు. అంటే దేవతలందరికీ సరస్వతీదేవి దర్శనమిచ్చిన రోజు, అందుకే దీన్ని సరస్వతీ జయంతి అనే పేరుతో పిలుస్తారు. ఈ vasantha panchami సందర్భంగా గృహంలో సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక తెలుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేయాలి. ఆ తెలుపు రంగు వస్త్రానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ తెలుపు రంగు వస్త్రం మీద సరస్వతీదేవి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ సరస్వతీదేవి చిత్రపటాన్ని గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. సర్వశుక్ల సరస్వతి అన్నారు. సరస్వతీదేవి తెలుపు వర్ణంలో ప్రకాశిస్తుంది కాబట్టి తెల్లటి పూలమాలికను సరస్వతీదేవి చిత్రపటానికి అలంకరించాలి. సరస్వతీదేవికి తొమ్మిది ఒత్తుల దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి సరస్వతీదేవి ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా తొమ్మిది ఒత్తుల దీపం పెడితే సరస్వతీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే సరస్వతీదేవిని పూజించే సమయంలో తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం హ్రీం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఓం హ్రీం సరస్వత్యై నమః ఈ మంత్రాన్ని చదువుకున్నట్లయితే సరస్వతీదేవి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. తెల్లటి పుష్పాలంటే మల్లెపూలతో కానీ జాజి పూలతో కానీ ఇలాంటి పుష్పాలతో సరస్వతీదేవిని పూజిస్తూ ఈ మంత్రం చదువుకోవాలి. అయితే ఈ మంత్రంలో బీజాక్షరం ఉంది కాబట్టి ఇంటి యజమాని మాత్రం ఈ మంత్రం చదువుకోవాలి. మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే సరస్వతీదేవిని పూజించేటప్పుడు ఓం ఐం నమః అనే చిన్న మంత్రాన్ని చదువుకుంటూ తెల్లటి పుష్పాలతో సరస్వతీదేవిని పూజించాలి. సరస్వతీదేవికి తెల్లటి పదార్థాలంటే ఇష్టం. అందుకే ఆవు పాలు, ఆవు పెరుగు, తెల్లటి బెల్లము, కొబ్బరి సరస్వతీదేవికి ఇవి ఏవైనా నైవేద్యంగా సమర్పించాలి. అలాగే తేనె అంటే సరస్వతీదేవికి ఇష్టం, చెరకు రసం అంటే ఇష్టం. తేనె కానీ చెరకు రసం కానీ నైవేద్యం పెట్టినా సకల శుభాలు కలుగుతాయి. అలాగే లేత కొబ్బరి బోండా నీళ్లు సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే సరస్వతీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. గోధుమ పిండిలో కొద్దిగా పంచదార కలిపి సరస్వతీదేవికి నివేదించిన సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి స్తుతి ఉంటుంది. ఆ స్తుతిని వింటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాలు లభిస్తాయి, అఖండ జ్ఞాన ప్రాప్తి ఏర్పడుతుంది. దాని పేరు సరస్వతి కవచం.
ఈ సరస్వతి కవచాన్ని వసంత పంచమి రోజు చదివినా విన్నా అద్భుతమైన మేధాశక్తి, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. విద్యారంగంలో తిరుగులేని విధంగా నెంబర్ వన్ స్థాయికి ఎదుగుతారు. ఈ సరస్వతి కవచాన్ని చదవటం లేదా వినటం వీలు కాకపోతే సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదివినా విన్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే పిల్లలు సరిగ్గా చదవకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే తల్లిదండ్రులు వసంత పంచమి రోజు పాటించే ఒక పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్ల మీద అరచేయి ఉంచి ఆ నీళ్ళకి ఈ నాలుగు వేళ్ళు తాకే విధంగా ఉంచి ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. ఓం ఐం వాణ్యై స్వాహ మంత్రం చదివేటప్పుడు ఈ నాలుగు వేళ్ళు గ్లాసులో ఉన్న నీళ్లకు తాకాలి. మధ్యలో మంత్రం ఆపి చేతిని తీసివేయవచ్చు. అయితే మంత్రం చదువుతున్నప్పుడు మాత్రం ఈ నాలుగు వేళ్ళు గ్లాసులో ఉన్న నీళ్ళకి తాకుతూ ఉండాలి. అలా నూట ఎనిమిది సార్లు ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రం చదువుతూ గ్లాసులో నీళ్ల మీద చెయ్యి ఉంచి నూట ఎనిమిది సార్లు చదివిన తర్వాత ఆ నీళ్లు మీ పిల్లల చేత తాగించండి. ఆ మంత్రంలో ఉన్నటువంటి శక్తి వల్ల మీ పిల్లలకు చదువు మీద ఆసక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాలు సాధించడానికి పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. అఖండ మేధాశక్తి, జ్ఞాపక శక్తి పెరిగి విద్యారంగంలో పిల్లలు తిరుగులేని విధంగా అత్యుత్తమ స్థాయిలో ఎదగటానికి ఈ గ్లాసు నీళ్లతో చేసేటటువంటి పరిహారం వసంత పంచమి రోజు ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఇలా వసంత పంచమి రోజు సరస్వతీదేవిని పూజించండి. సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు, పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగింపజేసుకుని అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.